Hi views, Vijayawadaలో ఈరోజు ఉన్నటువంటి వరద పరిస్థితి చూస్తే కనీ విని ఎరుగనటువంటి వరద. ఇమ్మీడియట్గా కొంతమంది బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానం నిజం కాబోతుందేమో, కృష్ణమ్మ దుర్గమ్మ తల్లి ముక్కు పొడిని అంటుకోబోతుందేమో, ఇక ప్రళయమేనేమో, ఇక విజయవాడ ఉండదేనేమో అన్నట్టుగా వార్తలు ఇస్తూ ఉన్నారు. కారణం ఏంటి, ఎందుకు ఆ రకం చెప్తున్నారు ఏంటి అన్నప్పుడు, వరద ఈ పాటి తగ్గాలి బుడమేరుకు సంబంధించి. తర్వాత ఈ కృష్ణానదికి సంబంధించి అన్ని గేట్లు ఎత్తేసారు, 70 గేట్లు నీటి దిగువకు వదిలేరు. లంక ప్రాంతాలు మొత్తం మునిగిపోయింది. అయినా సరే ఆ నీరు ఇంకా పెరుగుతుంది కానీ తగ్గటంలా. అంటే ఏంటి, సముద్రంలోకి వెళ్ళటంలా. రేపు అమావాస్య, ఆల్మోస్ట్ ఈరోజు నైట్ అంతా అమావాస్య గడియలు, ఆల్మోస్ట్ రేపు మధ్యాహ్నానికి ఆల్మోస్ట్ ఎండ్ అవ్వచ్చు అని అంటున్నారు. అంటే ఆన్ యావరేజ్ అరౌండ్ ఒక 18 గంటల సమయం ఉంది ఇంకా. ఈ పోటు అంటే హై టైడ్ అంటారు, పోటు పాటు అంటారు. ఈ పోటు పాటు అన్నది వారాంతాల్లో కావచ్చు, అమావాస్య పౌర్ణమి అప్పుడు కావచ్చు, వాటి పేర్లు రకరకాలు ఉంటాయి. మనం చిన్నప్పుడు సైన్స్లో చదువుకొని ఉంటాం. సో ఇప్పుడు నా ఏమంటారు సైన్స్ పరిజ్ఞానం సంబంధించిన అది కాదు ఇక్కడ. సింపుల్గా ఏంటంటే ప్రజెంట్ సముద్రం అంతా కూడా పోటే, అంటే హై టైడ్, ఎక్కువ ఎత్తులోనే ఉన్నాయి అలలు. ఆ ఫోర్స్ ఏం చేస్తుందంటే తనలోకి కలుస్తానికి వస్తున్న నదిని తీసుకోదు, దాన్ని ఇంకా అదే ఇంకా బయట నెడుతూ ఉండిద్ది. అప్పుడు ఏమవుతుంది, ఆ నీరు ఇంకా వెనక్కి తంతుంది. ఇలా తంతున్న మూమెంట్లో నా లంక గ్రామాలు మొత్తం మునిగే ఉంది. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మొత్తం నీళ్లు వచ్చేసి 11,40,000 క్యూసెక్కుల వాటర్ వస్తే మొత్తం వదులుతున్నారు. అది వదులుతున్నారు, పైనుంచి వస్తుంది, ఈ దిగు వచ్చేసే సముద్రంలోకి వెళ్ళట్లేదు. ఏమవుతుంది, మధ్యలో ఆల్మోస్ట్ ఇంకా మునిగిపోతూ ఉండటమే కదా. అది ఇప్పుడు అత్యంత పెను ప్రమాదం ఉందన్నమాట. మామూలుగా ఈ పోటు ఉన్నప్పుడు హై టైడ్, పాటు అంటారు. పాటు అంటే లో టైడ్, సో అంటే కిందకి వెళ్ళిపోవటం అన్నట్టు. ఈ పాటు పోటుకు సంబంధించి మధ్యలో గ్యాప్ వచ్చేసి 6 గంటల 20 నిమిషాలు అరౌండ్ ఉంటుంది. మామూలుగా చూసుకుంటే డేలో 2 పోట్లు 2 పాట్లు అన్నట్టు. బట్ అమావాస్య టైంలో ఈ పోటు అన్నది ఎక్కువగా చూపిస్తూ ఉండిద్ది అన్నట్టు, పాటు వచ్చేసి కొంచెం తక్కువ అన్నట్టు. పౌర్ణమి అప్పుడు మరలా పోటు తక్కువ పాటు ఎక్కువ ఉండిద్ది. అంటే ఈ లో టైడ్ అంటే లోపలికి లాక్కునేది ఎక్కువ ఉండేది పౌర్ణమి అప్పుడు. సో ఇప్పుడు విషయం ఏంటి, బుడమేరు ఉంది కదా, ఆ బుడమేరుకి సంబంధించి చూస్తే మైలవరం నియోజకవర్గంలోనే ఎక్కడో పుట్టిద్ది అది. అది ఎక్కడ ఎండ్ అవ్వాలి, కొల్లేరు సరస్సు ఉంది కదా దానిలో కలవాలి అది.
ఈ బుడమేరుకు సంబంధించి సెపరేట్ చెప్తాను కదా, నేను సెపరేట్గానే చెప్తాను, బట్ చిన్న లైన్ చెప్పి క్లోజ్ చేస్తాను. బుడమేరుకు సంబంధించి, ఈ బుడమేరుకు సంబంధించి మధ్యలో అడ్డదిడ్డ కట్టడాలు కట్టారు, ఆక్యుపై చేసుకుంటూ పోయారు. అండ్ దాన్ని వెడల్పు చేయాల్సిన వెడల్పు చేయలేదు, పూడికి తీసిన పూడికి తీయలేదు, అన్నీ కలగలిపి ఈరోజు అంత భయంకరమైనటువంటి వరద వచ్చింది బుడమేరుకు సంబంధించి విజయవాడ. ఆ కొల్లేరు సరస్సుల దగ్గర కూడా చూస్తే ఎక్కడికక్కడ మొత్తం రొయ్యల చెరువులు అవన్నీ మొత్తం ఆక్యుపై చేసి పడేశారు. సో ఇప్పుడు ఆ బుడమేరు నీరు అలాగే ఉంది ఎక్కడ మన విజయవాడలో. ఎందుకు అనగొడితే తిప్పి తిప్పి కొడితే నా సామరంగా 68 కిలోమీటర్లు, 69 చదరపు కిలోమీటర్ల ఏరియా చాలా తక్కువ. నేను మనం చెక్ చేసుకున్న ఆసియాలోనో ప్రపంచంలోనో అత్యధిక జనసాంద్రత ఉన్నటువంటి ఊరు విజయవాడ. అంటే ఒక చదరపు కిలోమీటర్ల యొక్క విస్తీర్ణంలో ఎంతమంది జీవిస్తారనేదాన్ని జనసాంద్రత అంటారు. ఆ జనసాంద్రత చూస్తే వీరు దేవుడా 50 లక్ష అంత తేలుతా ఉంది. ఏది విజయవాడకు సంబంధించి ఎంతమంది జనం ఏంటారు బాబు అనుకుంటే విజయవాడ ఒకసారి మైండ్లో గుర్తు తెచ్చుకున్నా, ఊరు బాబోయ్ కుప్పల కుప్పలు జనాలు ఉంటా ఉంటారు, మళ్ళీ చెమటలు కారుతూనే ఉంటాయి, మరి అయినా సరే జనాలు ఉంటూనే ఉంటారు, అంటే అలవాటు ఇంకా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఎక్కడికక్కడ కాంక్రీట్ కాంక్రీట్ కాంక్రీట్, నీళ్లు ఇంకటానికి స్థలం ఉండదు అక్కడ. అది నేను చెప్తుంది. దానివల్ల ఆ బుడమేరు నీరు ఎటెల్లో ఏంటి తెలియట్లే ఇంకటంలా. అండ్ ఇటు పైనుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, మున్నేరు వాగు నుంచి ఇంకా వస్తూనే ఉన్నాయి సముద్ర నదిలోకి. ఆ ఇబ్రహీంపట్నం దగ్గర మిగతా ఏరియాల చోట అలాగే ఉండే. ఆ పోలవరం సంబంధించి రైట్ కెనాల్ ఏమైనా కలుపుదామంటే అది ఫుల్ ఉండే. సో ఇక బుడమేరు గట్టెళ్ళాలో తెలియట్లే, అందుకే ఇక ఊరి మీద పడేసింది. సో పక్క బుడమేరు, ఓ పక్క వచ్చి కృష్ణానది, అన్నిటికి మించి అటు చూస్తుంటే సముద్రం వచ్చేసి ఉవ్వెత్తున ఎగుస్తా ఉంది పోటు. సో ఏం జరుగుతుంటే ఎవరికి అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఈ కనకదుర్గ అమ్మవారికి సంబంధించి పైన కొండ మీద జలపాతంలాగా వస్తుంది. నేను నిన్న మొన్న వీడియో కూడా పెట్టున్నా. అమ్మవారి గుడికి సంబంధించి అయితే పటిష్ట ఏర్పాట్లు అయితే భద్రంగానే చేస్తున్నారు. నిజంగా అమ్మవారి ముక్కు పుడకను అంటుకునే పరిస్థితి కనుక వస్తే దాన్ని ఇంకా అసలు విజయవాడ కాదు, అసలు ఏపీ కాదు, ఈ ప్రపంచమే ఉండదు ఆ రేంజ్లో అంత ఎత్తు కనుక నీరు కనుక చేరింది అంటే. యాజ్ ఆఫ్ now brahmamgarikalagnanam సంబంధించి అంతా డిస్కస్ చేస్తూ ఉన్నా మెయిన్ ఇష్యూ అంటే ఏంటంటే ఆ బుడమేరు నీరు ఇంకకపోవటం అండ్ సముద్రంలో కలిసే కృష్ణానది నీరు ఏదైతే ఉందో అది మరలా వెనక తంతు ఉండటం వల్ల మధ్యలోని దివిసీమ ప్రాంతం ఉందే దానికి పెను ప్రమాదం పొంచి ఉంది. 1977 అనుకుంటా దివిసీమ ఉప్పెన అంటారు. ఆ మూమెంట్లో ఉప్పెన అన్నప్పుడు కృష్ణానది నీరు అనుకుంటారు, కాదండి, భారీగా తుఫాను, అది పెను తుఫాను. ఆ మూమెంట్లో ఉప్పెన ఎలాగంటే సముద్రపు అలలు ఉన్నాయి కదా, పోటు, అప్పుడు కూడా ఇదే పోటు అమావాస్య టైము సమయంలోనూ ఆ పోటు ఎంత వచ్చిందంటే అలలు 22 మీటర్లు ఎత్తున వచ్చాయంట. ఊరి భగవంతుడు, అంటే 22 మీటర్లు అంటే ఓరు దేవుడా, కనీసంలో కనీసం ఒక 10 అంతస్తులు పైగా అన్నట్టు అనుకోవచ్చు. అంత ఎత్తున అలలు వచ్చి Diviseema మీద పడ్డాయి. అందుకే అంత ఘోరమైనటువంటి విపత్తు అన్నాడు. అండ్ కొన్ని వేల మంది చనిపోయారు అన్నారు. సో క్లారిటీ వచ్చింది కదా, ఎందుకు నీరు ఇంగటం లేదు విజయవాడలో అండ్ ఎందుకు కృష్ణా నుంచి వెళ్ళే నీరు సముద్రంలో కలవట్లేదంటే అమావాస్య effect and port effect, high tide. And విజయవాడలో ఉన్న వాళ్ళైతే పాపం ఇంకో 2-3 రోజులు ఇబ్బంది పడకైతే తప్పదు.